అధ్యాయం యాభై ఏడు. నీవు నా శక్తిని పూర్తిగా వినియోగించుకోవాలనుకుంటే నా బాహుబలముకు సరిపడు విల్లు, బాణాలను అందించే తూనీరాలు, అలాగే ఒక రథము, ఇంకా శ్రీకృష్ణుని అపార శక్తికి తగినట్లుగా ఒక ఆయుధము అవసరము అని Arjuna డు అగ్నిని అడుగుతాడు. అప్పుడు అగ్ని ఏకాగ్రతతో వరుణుని ధ్యానింప ఆరంభించెను. అగ్ని తనను ఆహ్వానిస్తుండెనని గ్రహించిన వరుణుడు వెంటనే అక్కడకు వెళ్ళెను. అగ్నిదేవుడు వరుణుని సత్కరిస్తూ, వరుణదేవ, దయచేసి పూర్వము సోముని నుండి నీవు పొందిన గాండీవమును, అక్షయ తూనీరాలను, దివ్యరథమును నాకు అనుగ్రహింపుము. అంతేకాకుండా శ్రీకృష్ణునికి సుదర్శన చక్రమును ప్రసాదించమని కూడా ప్రార్థిస్తుంటిని. దానితో నేను Arjuna ని ముందించిన బృహత్కార్యముకు తోడ్పడగలడు అనెను. అందుకు వరుణుడు సంతోషముగా అంగీకరించెను. మొదట అతడు ఆయుధాలన్నింటిలోకి ప్రధానమైన గాండీవమును అగ్నికి అందజేసెను. అది ఒక లక్ష సాధారణ విల్లులకు సమానము. ఆ తరువాత అక్షయ తూనీరాల ద్వయాన్ని కూడా అగ్నికి అందించెను. ఆ పైన విశ్వకర్మ నిర్మించిన అద్భుత రథమును స్మరించగా అది కూడా అక్కడ ప్రత్యక్షమయ్యెను. ఎవరు దాని వైపు చూడలేనంతగా ప్రకాశిస్తుండెను. Arjuna డు ఆ దివ్య రథము చుట్టూ ప్రదక్షిణ చేసి గాండీవమును చేత పట్టుకొని దానిని అధిరోహించెను. అప్పుడు అతడు ముల్లోకాలలో తాను ఎవరితోనైనా యుద్ధము చేసేందుకు సామర్థ్యమును కలిగినట్లుగా భావించెను. అగ్ని అప్పుడు శ్రీకృష్ణ భగవానునికి సుదర్శన చక్రమును మరియు కౌమోదకి గదను అందించెను. ఆ గదను విసిరినప్పుడు ఉరుములా గర్జించును. Arjuna డు అగ్నిని తన కార్యమును ఆరంభించమనెను. అగ్ని తన సర్వభక్షక రూపమును ధరించి ఖాండవవనమును అంతటిని మంటలతో ఆక్రమించెను. అన్ని వైపుల నుండి భయంకర దావాగ్ని రగులుకొనెనని గుర్తించిన జీవులన్నీ భయపడెను. మంటల నుండి తప్పించుకునుటకు ప్రయత్నించిన వాటిపై కృష్ణార్జునులు తమ బాణాలను వేశారు. అరణ్యమంతా ఎక్కువగా మంటల్లో మునిగిపోగా వేలాది జీవులు భయంతో అటు ఇటు పరిగెత్తసాగెను. కొన్ని తమ తల్లిదండ్రులను, కొన్ని తమ శిశువులను పెనవేసుకొనెను. నిస్సహాయులైన బంధువులను విడువలేక కొన్ని అగ్నిలో దగ్ధమయ్యెను. అసంఖ్యాక జీవులు గొప్ప వేదనతో నేలపై పడి పొర్లాడుతూ భస్మమయ్యెను. తీవ్రమైన వేడితో ఆ వనములోని సరస్సులోని నీరు ఎగిరి అందులోని జలచరాలు, చేపలు, తాబేలు నశించెను. పక్షులు పైకి ఎగురుతూ అగ్ని నుండి బయటపడుటకు ప్రయత్నింపగా Arjuna ని బాణాలు వాటిని కూల్చివేయుటతో తిరిగి మంటల్లో చిక్కుకొనెను. మంటలు ఆకాశమును తాకుతున్నట్లుగా తన జ్వాలలను ప్రసరింపగా దేవతలు భయపడి పరిస్థితిని వివరించుటకు ఇంద్రుని వద్దకు వెళ్లారు. ఇంద్రుడు మంటలను ఆర్పుటకు దట్టమైన మేఘాల సమూహమును పంపెను. మేఘాల నీరు భూమిని చేరునంతలో ఆవిరిగా మారసాగెను. అది చూసి ఆగ్రహించిన ఇంద్రుడు మరింత బలమైన మేఘాలను పంపెను. ఆ తరువాత పైనుండి మెరుపులు మెరవగా కింద దట్టమైన పొగ అలుముకొనెను. అప్పుడు Arjuna డి దివ్యాస్త్రాలను వినియోగించి వనమంతటా ఎక్కడ ఒక్క చుక్క నీరు కూడా పడకుండా గొడుగులా ఆకాశమంతటిని బాణాలతో కప్పివేశెను.
అలా వర్షము మంటలను ఆర్పలేకపోయెను. అలాగే కింద ఒక్క జీవి కూడా మంటల నుండి తప్పించుకోలేకపోయెను. అగ్ని ఖాండవవనమును భక్షిస్తున్నట్టి సమయంలో ఇంద్రుని మిత్రుడైన తక్షకుడు కురుక్షేత్రములో ఉండెను. ఏమైనను అతని భార్య మరియు పుత్రుడైన అశ్వసేనుడు మంటల్లో చిక్కుకుపోయెను. అశ్వసేనుడు తప్పించుకొనుటకు ప్రయత్నింపగా Arjuna ని బాణాలు అతడిని ఆపెను. తక్షకుని భార్య తన కుమారుని రక్షించుకొనుటకు తలను మొదలుకొని తోక వరకు అతడిని నోటితో కరచి పట్టుకొని ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరెను. అశ్వసేనుని తల్లి ఆకాశంలో ఎగురుటను చూసి Arjuna డు బాణాలతో ఆమె తలను ఛేదించెను. అది గమనించి ఇంద్రుడు ఒక ప్రచండ వాయువు వడగళ్లతో Arjuna ని కుదిపివేసెను. Arjuna డు తాత్కాలికముగా స్పృహ కోల్పోయెను. దానితో అశ్వసేనుడు సురక్షిత ప్రాంతముకు ఎగిరి పారిపోయెను. Arjuna డు తిరిగి స్పృహలోకి వచ్చి జరిగిన విషయం అంతటిని గ్రహించి ఇంద్రునిపై ఆగ్రహించెను. ఇంద్రునికి సవాలు విసురుతూ Arjuna డు ఆకాశంలోకి అనేక రకాల తీక్షణమైన బాణాలను విడిచెను. ఇంద్రుడు కూడా పోరాడదలచి కుంభవృష్టిని, ప్రచండ వాయువును, గొప్ప ఉరుములను మరియు మెరుపులను సృష్టించే ఒక అస్త్రమును ప్రయోగించెను. Arjuna డు వాయవ్యాస్త్రాన్ని ప్రయోగించి మేఘాలన్నింటినీ చెల్లాచెదురు చేయగా క్షణాల్లోనే ఆకాశము నిర్మలమయ్యెను. ఆటంకములు లేకుండా ఖాండవవనమును భక్షించుటకు వీలు కల్పించిన Arjuna ని పట్ల అగ్ని ఎంతగానో సంతోషించెను. ఆపై గరుడ జాతికి చెందిన అనేక పక్షులు, నాగుల గుంపు ఆకాశములో మెరిసెను. దానితో కృష్ణార్జునులు వాటిని తమ బాణాలతో తెగ నరుకగా అవి మంటల్లోకి పడిపోయెను. అటు తరువాత అనేక అసురులు, యక్షులు, రాక్షసులు వారి ఆయుధాలను విసురుతూ కృష్ణార్జునుల వైపునకు పరిగెత్తిరి. Arjuna ని బాణాలతో ప్రతిదాడి చేయగా శ్రీకృష్ణ భగవానుడు తన సుదర్శన చక్రమును విడిచెను. అలా వారందరి తలలు తెగి నేలపై పడెను.